రోజు శృంగారం లేకపోతే మగవారిలో వచ్చే కొన్ని ఆరోగ్య సమస్యలు. వారానికి కనీసం రెండు మూడు సార్లు శృంగార బంధం లేకపోతే మగవారిలో కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి. మొదటిది, స్టామినా మరియు కాన్ఫిడెన్స్ తగ్గిపోతాయి. శృంగార లోపం వల్ల మగవారి హార్మోన్ బేస్ లెవెల్స్ అనేవి డౌన్ అవుతాయి. దీనివల్ల బలహీనత, విసుగు, డిప్రెషన్ అనేవి మొదలవుతాయి. రెండోది ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్. శృంగారం లేదా రిలీజ్ లేకపోవడం వల్ల ప్రోస్టేట్ ఫ్లూయిడ్స్ అనేవి పట్టుబడతాయి. దీనివల్ల ఇన్ఫ్లమేషన్, ఎన్లార్జ్మెంట్ సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంది, హార్వర్డ్ హెల్త్ జర్నల్ ప్రకారం. మూడోది, మూడ్ అనేది సరిగా లేకపోవడం. శృంగార సమయంలో విడుదలయ్యే ఆక్సిటోసిన్, డొపమైన్ లేకపోవడం వల్ల చిరాకు, నిరాశ, లో మూడ్ అనేది ఎక్కువ అవుతుంది. నాలుగోది స్లీపింగ్ ప్రాబ్లమ్స్. శృంగారం సరిగా లేకపోతే కొంతమందికి నిద్ర సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఐదోది, భార్యాభర్తల మధ్య దూరం పెరుగుతుంది. శృంగార లోపం వల్ల భార్యాభర్తల మధ్య ఎమోషనల్ డిస్కనెక్ట్ అనేది పెరుగుతుంది. ఇది విడాకులు, డౌటు, ఫ్రస్ట్రేషన్కు కారణమవుతుంది. కొంతమందికి హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతాయి. మరి కొంతమందికి పర్ఫార్మెన్స్, టైమింగ్లో తేడా వస్తుంది. శృంగారంలో పాల్గొనకపోవడం వల్ల పెల్విక్ మజిల్స్ అనేవి బలహీనపడతాయి. కొంతమందికి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల వెయిట్ పెరుగుతూ ఉంటారు. కొంతమందికి స్పర్మ్ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. కాబట్టి పెళ్ళైన వారు వారానికి కనీసం రెండు మూడు సార్లు కలిసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోని లైక్ చేసి పెళ్ళైన మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి.